సినిమా ఇండస్ట్రీలో తన సినిమాలతో నవ్వులు పూయిస్తూ ఉంటారు నటుడు రాజేంద్ర ప్రసాద్. అందరినీ ఎంతో నవ్వించే ఆయన ఇటీవల ఆయన కుటుంబంలో జరిగిన తీవ్ర విషాదంతో కుమిలిపోతున్నారు. తన గారాల కుమార్తె గాయత్రి మరణించడం నిజంగా ఆయన తట్టుకోలేకపోతున్నారు. ఆయనకు ఒక కుమారుడు, ఒక కుమార్తె. కుమార్తె అంటే ఆయనకు ఎంతో ఇష్టం. 10 ఏళ్ల వయసులోనే ఆయన తల్లి మరణించడంతో ఆయనకు వివాహమైన తర్వాత కుమార్తె పుట్టినప్పుడు తన తల్లే తనకు పుట్టిందని ఎంతో సంతోషించారు. కనకదుర్గమ్మ అంటే ఎంతో ఇష్టం ఉండడంతో కుమార్తెకు గాయత్రి అని పేరు పెట్టుకున్నారు. కుమార్తెను కూడా తన దగ్గరే ఉండాలని కోరుకున్నారు. చాలామంది సినిమా ఇండస్ట్రీ పెద్దలందరూ దూరం పంపించి పిల్లల్ని చదివిస్తే రాజేంద్ర ప్రసాద్ గారు మాత్రం దగ్గరే ఉంచుకొని పిల్లల్ని చదివించుకున్నారు. పిల్లలంటే ఆయనకు అంత పంచప్రాణాలు. కుమార్తెను కూడా దగ్గరే ఉండి చదివించుకున్నారు. అయితే కుమార్తె తను చదువుకున్న సమయంలో శ్రీధర్ అనే వ్యక్తిని ప్రేమించింది. 2008లో వీరిద్దరూ వివాహం చేసుకున్నారు. కుమార్తె ప్రేమ వివాహం చేసుకోవడంతో రాజేంద్ర ప్రసాద్ గారికి ప్రేమ వివాహం ఇష్టం లేదు. 2008లో ఆమె ప్రేమ వివాహం చేసుకుంది. ఆమెకు ఒక కుమారుడు, ఒక కుమార్తె జన్మించారు. కొద్దికాలం ఆయన కుమార్తెకి దూరంగానే ఉన్నారు. అయితే అల్లుడు కుమార్తె చాలా సంతోషంగా ఉండడంతో ఆయన కూడా కొద్ది రోజులకి ఆనందించి మళ్ళీ అల్లుడిని కుమార్తెని పిలిచి ఇంట్లో దగ్గరయ్యారు. అయితే ఇలా ఉన్న సమయంలో కుమార్తెకి తన ఇంటి దగ్గరలో ఉండేటటువంటి 3 కోట్ల రూపాయల ప్రాపర్టీని, సొంత ఇంటిని కూడా కొనుగోలు చేసి ఇచ్చారు. అక్కడే అల్లుడు కుమార్తె మనవలు ఉండేవారు. కుమార్తె అంటే ఆయనకు అంత ఇష్టం. అంతేకాదు మధ్యాహ్నం పూట రోజు ఇంటి నుంచే ఫుడ్ పంపించేవారు. అంత ఇష్టం కుమార్తె అంటే. అయితే చిన్న వయసులో ఇలా ఆమె మరణించడం నిజంగా రాజేంద్ర ప్రసాద్ తట్టుకోలేకపోతున్నారు. ఇక ఆయన అల్లుడు శ్రీధర్ కూడా మహీంద్రా అండ్ మహీంద్రా కంపెనీలో ఒక ఉన్నత ఉద్యోగిగా పనిచేస్తున్నారు. ఇక మనవరాలను కూడా సినిమా ఇండస్ట్రీలోకి తీసుకువచ్చారు ఆయన. ఆమె కూడా మహానటి సినిమాలో సావిత్రి చిన్ననాటి పాత్ర పోషించింది. తర్వాత పలు సినిమాల్లో కూడా నటించింది. మొత్తానికి ఇండస్ట్రీలో ఆయన కుమార్తె కుమారుడు సినిమాల్లోకి రాలేదు, కానీ మూడవ తరంగా చూసుకుంటే ఆయన మనవరాల్ని తీసుకువచ్చారు. వచ్చే రోజుల్లో కూడా సినిమాల్లో ఇంట్రెస్ట్ ఉంటే నటింపచేస్తానని కూడా ఇటీవల ఒక సందర్భంలో తెలియచేశారు. చిన్న వయసులోనే కుమార్తె దూరం అవ్వడం నిజంగా ఆయన తట్టుకోలేకపోతున్నారు. ముఖ్యంగా ఈ సమయంలో ఆయన అల్లుడు గురించి పలు విషయాలు తెలుస్తున్నాయి. కుమార్తెని ఎంతో బాగా చూసుకునేవారట అల్లుడు. అంతేకాదు అల్లుడు తన కుమార్తెని బాగా చూసుకుంటున్నాడనే విషయాన్ని కూడా చాలామందితో ఆయన సన్నిహితులతో కూడా తెలియచేసేవారట. ఇక గాయత్రిని ఎంతో బాగా చూసుకునేవారు శ్రీధర్. ప్రతి సంవత్సరం విదేశాలకు కూడా తీసుకువెళ్లేవారు. ఉద్యోగంలో ఎంత బిజీగా ఉన్నా వారి ఆరోగ్యం గురించి, వారి ఆలనా పాలన అన్నీ కూడా చూసుకునేవారట. మొత్తానికి ఒక మంచి భర్తని తన కుమార్తె ఎంచుకుందని ఆయన కూడా చాలా సంతోషపడేవారట. ఇంత ఆనందంగా ఉన్న కుటుంబంలో ఈ హార్ట్ స్ట్రోక్ రావడం, ఆమె దూరం అవ్వడం నిజంగా చాలా బాధాకరం. ప్రతి ఒక్కరూ కూడా కన్నీటి పర్యంతమవుతున్నారు ఈ విషాద ఘటన జరిగిన తర్వాత.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.